Dowleswaram barrage పక్కన fish market చూసాం కదండి. ఇది ధవళేశ్వరం barrage బయట ఉండే మార్కెట్ అండి ఇది. ఇక్కడ కూడా చేపలు రకరకాలు ఉంటాయి. ఇక్కడ పులుసు కూడా దొరుకుతాయండి. వాటి రేట్ కూడా తెలుసుకుందాం. ఈ వీడియోలో పులుసు రేట్ని అలాగే ఇక్కడ ఉన్న రకరకాల చేపలను కూడా చూద్దాం. అలాగే ధవళేశ్వరం barrage పైకి వెళ్ళి అక్కడ కూడా చేపలు అక్కడక్కడ వేస్తూ ఉంటారంట, అప్పుడే పట్టిన చేపలని, అవి కూడా చూద్దామండి. So let's start this video. నా పెద్దన, మీరు చూస్తున్నారు Travel with dhana.
సముద్రాలమ్మయ్యే
కాదండి, చెరువు
సరే ఎలాగేటి?
కేజీ రెండు వందలు.
ఏంటమ్మా
నువ్వే తెలుసురా, ఇంక నేనేం చెప్పను.
అదిగో వచ్చేసింది, కోపం వచ్చేసింది.
ఎంత ఎంత జత ఎంత
అవును నాకు తెలుసు. తీయ ఇప్పుడు ఏమైంది, భయం ఏంటి?
జత ఎంత జత ఎంతమ్మా?
నాలుగు కలిపి మూడు వేలు,
నాలుగు కలిపి మూడు వేలు అండి, పదిహేను వందలు జత.
రెండు చేపలు పదిహేను వందలు. అది
ఒకటి రెండు మూడు నాలుగు ఇక అడే అడే.
పీతలు కేజీ మూడు వందలండి.
ఏమో సొందువాలి
సందువాలు కేజీ నూట యాభై రూపాయలు.
చెరువు సందులో
చెరువు సందువాలు చేప రెండు వందలు కేజీ.
ఏమో తూకం వేసేస్తున్నాం మొత్తం చెరువు.
చెప్పు పంపించు.
అది ఈ మామగారి దగ్గరకు వచ్చి కొనండి.
అవునవును, లేదా నేను చెప్తాను.
పులస
ఆవిడ చెప్తుంది, నాకు చెప్పలేను, ఆవిడే చెప్తుంది.
ఇలాగా ఇప్పుడు దీపావళి పోస్తుంది, దీపాలు పోయిన దాకా పులసే. దీపాలు ఎప్పుడైతే పోతుందో నీరు ఇరిగిపోతే అప్పుడు ఇలస అవుతుంది.
దీపావళి పోతే అప్పుడే వేస్తా.
ఇప్పుడు మట్టి పులసే పులసే. అది దీపావళి పులస.
పులసలు వచ్చే గోదావరి వచ్చింది, పెద్ద గోదావరి వచ్చింది, పులసలు పడుతున్నాయని చెప్పండి, తీసుకుంటారా?
నీరు అయితే ఇరిగిపోతుందో తెలుసా. అది చాలా బాగుంటుంది మరి ఈ రోజుల్లో.
కనబడను మరి. నువ్వే బాగున్నావు,
అందరూ
అయ్యో ఆవిడే బాగుంది.
బాగుంది,
నువ్వే బాగున్నావు, సన్నంగా నాజూగ్గా.
నేను లబ్బ లబ్బ లబ్బర్ బొమ్మలాగా ఉన్నాను.
సిమ్గా ఉన్నాం,
ఆ రెండింటితే మరీ అలా తిరిగిలాగా ఉంటాను.
సిమ్గా ఉంది పాప.
నువ్వు ఎంత చెప్పాడు ఇయ్యి? నువ్వెంత చెప్పావు రేటు ఇయ్యి? అదే
జత మూడు వే మొత్తం మూడుని నాలుగుని మూడు వేల ఐదు వందలు.
పులసలండి ఇవి ఎలా ఉన్నాయండి చూడండి చేపలు.
పులసలే ఒరిజినల్ పులసలు,
ఈ మామ దగ్గర కొన్నానండి మూడు వేలు అంటే తక్కువ రేటే.
పులసలే.
ఇంకా బాగా చూసారా ఎంత నాజూగ్గా అందంగా ఉందో.
బాబా ఏంటి బాబా నాకే తీస్తున్నావు? ఆవిడకి నాకు చూపెడతావా ఏంటి? అదిగో ఏటాడుకొస్తున్నాడు కుర్రోడు, ఏటాడుకొస్తున్నాడు
చేపల కన్నా నువ్వే బాగున్నావు, చేపల కన్నా మామగారు బాగున్నారు.
మామగా తీయి అందగా సిమ్గా ఉంది
కాదు, ఇగో ఏటాడుకొస్తున్నాడు కుర్రోడు.
ఇంక ఏడకి వస్తుందంటే అన్న పులసలు ఏడాడే అన్న.
ఏటాడుతున్నాడు, ఏటాడతాడు.
అది ఆయన అయితే పెద్ద పులసలు అమ్ముతాడంటే అండి.
బాబా. డబ్బులు తీయమ్మా.
ఇంక ఎలా పీతలు ఎలా వేస్తున్నావు?
కేజీ మూడు వందలు కానీ రెండు యాభైకి వేస్తాను, అడిగేస్తాను.
వీడియోలు పెడతాను. ఎవరన్నా వచ్చిన దగ్గర కొందా
పంపండి, బాగుంటాయి చేపలు.
కొడుకు వచ్చాడు
కొత్త గోదావరికి వచ్చి బాగుంటాయి.
ఏటి ఏ చేపలు? ఏ పీతలు?
పీతలానా?
అదే ఏం పీతలు పేరు?
సుక్కపీత.
చొక్క పీత, చొక్క పీత, జల్ల పీత.
ఇప్పుడు పాలు తాగు, పాలు తాగి పడుకోమ్మ.
అదే సుక్కపీత అనేది ఒకటి, తెల్లపీత అనేది ఒకటి. అంటే ఈ డిగ్రీకే పులుసుకు బాగోదు, ఇగురికి ఫ్రైకి బాగుంటుంది.
అయ్యి అయ్యి ఏ అడిగేద్దాం.
ఇవి కూడా పులసలే.
ఇది పెద్దదండి. ఇది ఎంత?
జతనా ఆరు వేలు నాన్న.
పులసలు ఇప్పుడు పడతాయండి.
పడతాయి గోదావరి కదా.
ఉన్నాయి నాన్న, ఉన్నాయమ్మా. ఉంది మూడేసి కేజీలు అదమ్మా.
రేటు చాలా ఎక్కువ రేటు
కేజీ రెండు వందలమ్మా.
రేట్ ఎక్కువ కాదు కాదు, అలాగే అంటది అంతే.
రా, నీకు రూపాయి అటు ఇటు వెళ్తాను రా అమ్మా, ఇక్కడే ఉన్నాను మార్కెట్లో.
అది కాదు తెలుసు.
ఇంకా ఇప్పుడు పడతాయి గోదావరి లాగేటప్పుడు పడతాయి.
ఎంత ఇస్తామ్మా?
వెయ్యి ఇస్తారండి. వెయ్యికి
ఏంటయ్యి?
ఇదంట
చిన్నవి వెయ్యికి
ఎంత?
చిన్న చిన్న పులసలు.
నాలుగునా? ఇంకా అప్పుడే పది రోజులు పడుతుంది. అవి కొనబడే మాటలు వచ్చేస్తాయి. అలా మూడు ఇలా మూడు వేలు నాయనా.
అడగమని అడగ అడగండి నా మాట. మీరు ఎంత ఇస్తారు అడగమన్నారు, మేము అది చెప్తాను.
అలా కచ్చినా నేను చెప్తున్నాను, పది రోజులు పడితే కొంచెం అవ్వకూడదు. ఇప్పుడైతే ఫస్ట్ టైం కదా.
ఈ చెరువులో అండి
కాదు నాన్న, గోదావరి
గోదావరి.
ఇది ఇది చెరువు చేప.
ఏంటి ఎర్ర మీద ఇది?
మోసు, గడ్డి మోసు, గడ్డి మోసు
గడ్డి మోస. ఎంత చెప్తున్నాడు రేటు?
చేప వెయ్యి రూపాయలు.
పీతలు, రొయ్యలు, పులస పులస
ఇవి ఎంతమ్మా పుల్ల చేపలు? ఇవి ఎంత పుల్ల చేపలు? ఎంత ఎంత? ఎంత? రెండు వేలు. అక్కడ మీద ఇక్కడ రేటు ఎక్కువ ఉందండి.
నాలుగు వెయ్యి అంటే
దానికి నాలుగు మీద అక్కడ మీద ఎక్కువ చెప్తారు.
దాన్ని ఇదిగో మోసుంది.
కొయ్యంగల కొయ్యంగలు కొయ్యంగలేనాయి ఎంత?
పన్నెండు వందలు, మూడు పన్నెండు.
మూడు పన్నెండు వందలా? బాగానే ఉంది. సందువాలండి ఇవి, చెరువు సందువాలు. ఎంత అమ్ముతామమ్మా ఇవి కదా? అది పట్టుకోవచ్చా? ఎవరు లేరు పట్టుకోవచ్చు అంత. ఎందుకు పిలకో మళ్ళీ పిలిచామనుకో. ఈ పట్టుకుపోతాను. ఏ పట్టుకెళ్ళట్లే. పులసలే పులసలే పులసలేనా? నువ్వు కరెక్ట్గా చెప్పావు వస్తారు నీ దగ్గర జనాలు లేస్తారా చూసుకో. ఈ పులసలు ఎంత చెప్పి చెప్పు, పులస రేటు చెప్పు.
మూడు మూడు ఐదు వేలు.
మూడు ఐదు వేలమ్మా.
ఇది ఐస్ మీద వస్తుంది, అది ఐస్ మీద రాదు, అంతే తేడా.
అదే అదే
కానీ ఒకటే రుచి. ఆ తెల్లోళ్ళు ఏం చేస్తున్నారు, అక్కడికి వెళ్ళిపోతున్నారు.
ఏం చేస్తా
వాళ్ళు ఏమంటున్నారు తెలుసా, బేటగానా అది మంచి కాదు, వాళ్ళు మంచి అమ్మరు అంటున్నారు. ఎవరు నమ్ముకున్నారు
అలాగే అలాగే అది రైస్లే.
కొనుక్కుంటారు.
అదేముందిలే, ఇక్కడ ఇక్కడ మంచిది రావు, మావి మంచి అన్నీ అందుకే ఒక్కో రేటుకి ఇస్తున్నారు వాళ్ళు అని చెప్పి అంటారు రైస్లే.
ఆ, అది అంటారు. కానీ ఏంటంటే మా మామ అదేంటంటే పేద సాదా కూడా తింటారు ఇవి.
అదే బేడ అయిపోతుందని చెప్పి
అవి ఎంత బలకం చెయ్యట్నోడే తినాలి అవి.
తిను అమ్మా.
రైస్ రైస్ రైస్
ఏనాయన అది
పండుగ పండుగ ఎంత?
తినండి, మీరు తినండి, నేను ఇక్కడ ఉన్నాను కదా. వండుకో కేజీ ఆరు వందలు నాన్న, ఐదు వందలకే.
పండుగ అదా?
ఈ మామ దగ్గర కూడా కొనండి.
మంగా టిఫిన్ చేసే మంగా అది నీకు వచ్చిందాకుండా.
రైలు ఎలాగమ్ముతున్నావు? కేజీ రెండు యాభై. గోదావరియా సముద్రమా చెరువుయా? చెరువుయా. బాగుంది గోదావరి. ఇప్పుడు మనం బ్యారేజ్ అయితే వచ్చామండి. ఇది మన గేట్లు అనమాట. ఇవన్నీ లాకులు, పెద్ద పెద్ద లాకులు ఉంటాయండి ఇక్కడ. ఇటు సైడ్ కూడా ఉన్నాయి లాకులు. సో ఇలా పైకి వచ్చేస్తే కింద చూసారు కదన్నాగా చేపల మార్కెట్. ఇవన్నీ గోదావరి చేపలు అమ్మే ప్లేస్ అండి ఇది. అటు సైడ్ కనబడుతుంది కదా, అదంతా సముద్ర చేపలు, చెరువు చేపలు అమ్ముతారు. ఇవన్నీ ఇవన్నీ పెద్ద పెద్ద లోకలు అనమాట, బ్యారేజ్లు అండి ఇవన్నీ. చాలా మంది ఈ ప్లేస్మెంట్ లాగి గోదావరి చూసి వెళ్తారు. ఇదంతా స్పాట్ అనమాట, గోదావరి చూసే స్పాట్ ఇది. సార్ కాటన్ బ్యారేజ్ అండి ఇది. జనం చూసారా ఎంతమంది ఉన్నారు? గోదావరి ఫుల్గా ఉంది కదండి, దానివల్ల జనం ఆగి అన్నీ చూస్తున్నారు. చూసారండి గోదావరి ఎంతలా వస్తుందో, మొత్తం మట్టి అంతా మట్టితో మట్టి అంతా కొట్టుకుంటూ వచ్చేస్తుంది అనమాట. ఎర్రగా ఉంది చూసారా, మొత్తం ఫిలప్ అయిపోయిందండి. బాగుంది కదండి. ఇప్పుడు మనం ధవళేశ్వరం బ్యారేజ్ పైన ఉన్నామండి. సో గోదావరి అయితే ఫుల్గా ఉంది, పైన వర్షాలు వరదలు వస్తున్నాయి కదా, దానివల్ల ఫుల్గా ఉందన్నమాట. ఇవన్నీ లోకులు, ఇవి చూస్తున్నారు కదా, ఇదంతా లోకులండి. ఇలాగా చాలా ఉంటాయి, మొత్తం చూద్దాం. అక్కడే మనకి ఇలా ఒడ్డు పైన ఇక్కడ గోదావరిలో పట్టిన చేపలని మనకి పైన సేల్ చేస్తుంటారు గోదావరి చేపలు. ఇక్కడే ఈ గోదావరిలోనే మనకి పులసలు దొరుకుతాయండి. ఆ పులసలు కూడా వచ్చినాయి అంట, అవి కూడా చూద్దాం పదండి. అంటే ఇందులో పులసలు ఎలుసలు కూడా ఉంటాయి, అవి కూడా చూద్దాం. సో ఇటు సైడ్ లోపలి కాడ వరద ఎలా ఉందో చూద్దాం, వాటర్ ఫ్లోటింగ్ ఎలా ఉందో చూద్దాం అండి. మొత్తం గేట్లు ఎత్తేసారండి. వచ్చిన వాటర్ వచ్చినట్టు వచ్చేస్తుంది చూసారా, ఎంత ఫ్లోటింగ్ వస్తుంది చూసారండి, మామూలుగా లేదనమాట. కానీ బాగుంది గోదావరి దగ్గర ఈ చల్లగాలి. జనం అయితే ఫుల్గా ఉన్నారు. వాటర్ ఫ్లోటింగ్ ఫుల్గా రావడంతో మొత్తం అందరూ ఇక్కడ వచ్చి చూస్తున్నారు. ఈ బ్యారేజ్ పైన చూస్తున్నారండి ఇదంతానే. మొత్తం అక్కడ విజిట్ పాయింట్ ఉంటుంది, అక్కడ అన్నీ చూస్తున్నారు. మొత్తం వరద ఎలా వస్తుందో పదండి. చేపలు చూస్తాకు వచ్చాం. అలాగే ఇక్కడ బ్యారేజ్లో వస్తున్న వరదను కూడా చూస్తున్నాం. పైన వచ్చే వరద నీరు, ఇక్కడ వచ్చే వర్షాకాలం వర్షం నీరు మొత్తం కలిసి మొత్తం బ్యారేజ్ గేట్లన్నీ ఎత్తేసారనమాట. బాగుంది. పదండి మనం చేపల దగ్గరికి వెళ్ళి ఇంకే రకాల చేప అన్నా తెలుసుకుందాం.
బ్యారేజ్ వెళ్తే ఎలా ఉంటుందండి. ఇవన్నీ లోకల్ అనమాట. ఎన్ని లోకలు ఉన్నాయి చూసారా? ఇదో లోకు, అదో లోకు, మొత్తం అన్ని లోకలన్నీ బ్యారేజ్ ఎత్తేసారనమాట. లోకలన్నీ తీస్తారనమాట. లేక పొలం వెళ్ళిపోతుంది. చాలా మంది ఫోటోలు తీసుకోవడానికి వస్తున్నారు, ఫోటో షూట్లు తీస్తున్నారు. బ్యారేజ్ పక్కన ఉంది చూసారా ఆలయం, చాలా బాగుంది కదా. ఇక్కడ మధ్య మధ్యలో లోకలు ఉంటాయి, అవి కూడా చూద్దాం. నిన్న ఆ లోకల్ నుంచి బోట్లు వెళ్ళి అంటండి, బోట్ల మీద ప్రయాణించేవారంట. ఇక్కడ కూడా ఇలా ఇలా అమ్ముతారన్నమాట చేపలు. వస్తుంది ఇప్పుడు. ఇలా బిట్లు బిట్లు కింద ఉంటాయండి ఈ బ్యారేజ్ దాటిన తర్వాత అవి పులసలో ఇసలో అయితే తెలియదు మనకు, బాగా అనుభవం ఉండాలన్నమాట. పులసకి ఇలసకి తేడా తెలుసుకోవాలి. రేట్ ఏం అడగట్లే చేపలు చూస్తున్నాం. ఏంటి పరుగులే అయ్యో. ఇవన్నీ లోకలండి, నేను చెప్పాను కదా లోకలు అంటే ఇయ్యే. వాటిలోంచి పడవలు వెళ్ళి అంట, పడవలు మనకు చెక్ పోస్ట్ లాగా అనమాట. మనం ఎక్కడో పారగంటలో చూసి అబ్బా సూపర్ సూపర్ అనుకుంటాం, ఇటువంటి లోకలు అయితే చూడరు మనం. పైన లోకలు చూసారా ఎలా వదిలేశారు. ఎలాగెళ్తే ఆత్రేయపురం వెళ్తాం. పూతరేకులు కూడా ఉంటాయి ఇక్కడ. పూతరేకులు అంటున్నారు చూసారా, పూతరేకులు పూతరేకులు ఎంత ఒకటి ఎంత ఒకటి రెండు ఇవ్వండి తిన్నాక చేస్తారా?
చేస్తాను.
ప్యాకెట్ అన్న ప్యాకెట్ బాక్స్ ఎంత ఏంటండి?
పది ఉంటాయండి, వంద రూపాయలు.
వంద రూపాయలే. ఎక్కడికైనా పార్సల్ పంపుతారా?
పంపుతాను, పార్సల్ పంపుతాను.
పూతరేకులు చూడండి బాగున్నాయి. ఇప్పుడు పార్సల్ కూడా పంపుతారంట. బాక్స్కి వచ్చి పది వస్తాయంట. వంద రూపాయలు చెప్తున్నారు. ఎలా తయారు చేస్తున్నారు చూడండి. ఆత్రేయపురం పూతరేకులు అండి.
అవునండి, ఆత్రేయపురం స్పెషల్ పూతరేకులు.
మీరు ఎవరైనా బొబ్బర్లంక
అవునండి, సరుకు అక్కడ తెచ్చుకుని ఇక్కడ చేసుకుంటాం.
అక్కడ తెచ్చుకుని కూడా అమ్ముతారు.
కంగారు పడు.
తీసుకుంటాను ఇక్కడ ఇంకా నెంబర్ అడుగుదాం.
దాంట్లో తీసుకుంటాం.
బాగుంటాయండి పూతరేకులు ఇక్కడ.
అవును, బాగుంటాయి, చాలా బాగుంటాయి.
మౌనిక పూతరేకులు అంటే అండి.
అవును.
మీకు డిస్ప్లే మీద కాంటాక్ట్ నెంబర్ కూడా వేస్తాను. మీకు ఏమైనా పార్సిల్ కావాలంటే ఆర్డర్ పెట్టుకోండి. ఈ పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్లో కాల్ చేస్తే మీకు పార్సిల్ పంపుతారు. పూతరేకులు అయితే చాలా అంటే చాలా బాగుంటాయండి. ఆత్రేయ పూతరేకులు అంటే చాలా ఫేమస్.
ఆత్రేయపురం నేతి పూతరేకులు
నేతి పూతరేకులు అంటే అండి
స్పెషల్, ఆత్రేయపురం స్పెషల్ పూతరేకులు.
ఇలా పేపర్ రోల్ కింద ఉంటుంది. వీటిని జీడిపప్పులు బాదం పప్పులు వేసి నెయ్యి వేసి బెల్లం వేసి తయారు చేస్తారు.
నెయ్యి వేసి బెల్లం వేసి బెల్లం పొడి
బెల్లం పూతరేకులు అన్నమాట ఇవి. చక్కెర కూడా ఉంటాయి.
ఉంటాయి.
పూతరేకులు బాగుందండి టేస్ట్. అయిపోయిందండి పూతరేకులు. మీకు కూడా కావాలంటే ఆర్డర్ పెట్టుకోండి.
అయిపోతుంది.
అసలు అలాగే ఏదో తర్వాత తీసాను పెట్టుకోను అంతే.
పట్టుకెళ్ళాలి.
ఉన్నాయా చేపలు? ఎంత కమ్మన్నా కవరు? ఎంత ఎంతమ్మా కవరు? నూట యాభై. ఏంటయ్యి పరుగులు? మూడేలా.
ఆడపల్లి పద్దెనిమిది, రావులపల్లి రెండు, మూడు అరవై చేసారు, మూడు కిలోమీటర్లు ఉంది.
చూసారు కదా మొత్తం చేపలు అయితే ఎక్స్ప్లోర్ చేస్తామండి. ఇంట్లో ఏ చేపలు నచ్చినాయో చూసుకోండి, కామెంట్ చేయండి. ఇంకా మీ సైడ్ ఇప్పుడు చూసిన చేపల పేరుని ఏమంటారో కూడా చెప్పండి. గోదావరి చేపలు ఎక్కడ తప్ప ఎక్కడ దొరక ఉంటారు మరి. సో ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అది బొబ్బర్లంక నుంచి రావులపాలెం అని జర్నీ అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈసారి మనం కూడా జర్నీ చేద్దాం బస్సు మీద. బొబ్బర్ల నుంచి బొబ్బర్లంక నుంచి రావులపాలెం వెళ్దాం, లేదా రావులపాలెం నుంచి బొబ్బర్లంక వద్దాం. మధ్యలో అయితే చాలా బాగుంటాయి లాగులు, ఇక్కడ ఉన్న పచ్చడి ప్రకృతి, కొబ్బరి చెరువులు, మొత్తం ఈ బ్యారేజ్ అంతా చూసుకుంటూ రావచ్చు. చాలా బాగుంటుంది, ఎక్స్ప్లోర్ చేద్దాం మనం కూడానే. సో నెక్స్ట్ వీడియోలో అది కూడా రాబోతుంది. సో ఈ వీడియోని మీరు ఈ వీడియోకి బాగా లైక్ చేస్తే నెక్స్ట్ వీడియోలో మనం ఆ వీడియో కూడా పెట్టుకోవచ్చు. ఓకేనా? ఫైనల్ ఇదండి, మొత్తం అంతా ఎక్స్ప్లోర్ చేస్తాం. మీకు నచ్చిన చేపలు ఏంటో కామెంట్ చేయండి. గోదావరి చేపలు చూస్తున్నాం, సముద్ర చేపలు చూసాం.